హలో అందరికీ, welcome to Curiouskutti YouTube channel. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మనం వినాయక చవితి కోసం వినాయకుడికి ఇష్టమైన 21 రకాల పత్రులను అయితే కలెక్ట్ చేయడానికి వచ్చాము. ఈ ఫారెస్ట్లో మనకి దొరకనివి ఏముంటాయండి, అన్ని రకాల పత్రులు మనకి దొరికేస్తాయని అనుకుంటున్నా.
మనమంత ప్రయత్నం అయితే చేయాలి కదా. ఎవ్రీ ఇయర్ వినాయక చవితికి నేను పత్రులను అయితే కలెక్ట్ చేస్తూ ఉంటా. నాకు చాలా ఇష్టం. బట్ అన్ని రకాలు దొరికేవి కాదు.
ఈ ప్లేస్ వచ్చేసి భద్రాచలం నుంచి సీలేరు వెళ్ళే రోడ్డు. ఇది భద్రాచలం నుంచి 120 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. చుట్టూ మొత్తం అంతా ఫారెస్ట్ ఏరియానండి. చూసారు కదా, ఇటువైపు ఈ రోడ్డుకి ఇరువైపులా మొత్తం ఫారెస్టే ఉంటుంది. మనకి 21 పత్రుల్లోనూ కొన్ని మనకి ఎప్పుడూ దొరుకుతూ ఉంటాయి, కొన్ని మనం దొరికితే పెడతాం, లేదంటే లేదు. సో ఈరోజు అయితే నేను 21 పత్రుల కోసం ట్రై చేస్తున్నా, చూద్దాం దొరుకుతుందో లేదో. అలానే ఎలా కలెక్ట్ చేస్తున్నానో కూడా మీరు చూడండి.
పత్రులను కలెక్ట్ చేయడానికి అయితే స్టార్ట్ అయిపోయాం. ఫస్ట్ మనకి దగ్గరలో ఉండేవి కాకుండా లేనివి అయితే తెచ్చుకుందాం. ముందుగా వినాయకుడికి చాలా ఇష్టమైన గరికనైతే తీయడానికి వెళ్తున్నాం. ఈ గరిక అనేది గడ్డి జాతికి సంబంధించింది. ఇది మనకి రోడ్ల పక్కన కూడా దొరుకుతుంది. కాకపోతే వరి పొలాల గట్ల పైన అయితే ఇంకాస్త ఈజీగా దొరుకుతుంది. గరికని దూర్వాయుగ్మం పత్రిక అని కూడా అంటారు. దీనితో వినాయకుడికి మనం అర్చన చేస్తే మనకున్న దోషాలన్నీ తొలగి ఆరోగ్యం, ఆయుష్ కలుగుతుందని అంటారు. మన లిస్ట్లో మొదటి పత్రి గరికనైతే కలెక్ట్ చేసేసుకుందాం. నెక్స్ట్
datura దగ్గరికి వచ్చామండి. తెలుసు కదా ఉమ్మెత్తాకు. ఇంకా ఇవి పువ్వులు ఇంకా విప్పలేదు. వీటి కాయలు అయితే ముళ్ళులతో ఉంటాయి. ఫారెస్ట్ అయినా కానీ ఇవి దొరకడానికి చాలా ట్రై చేశాను, లాస్ట్కి అయితే దొరికేసింది. చూసారా, వీటి కాయలు ఇలా ముళ్ళుల్లా ఉంటాయి. ఫ్లవర్ అయితే ఇంకా మొగ్గలుగా ఉన్నాయి, విప్పలేదు.
రెండవ పత్రి కూడా దొరికేసింది. ఇప్పుడు
ఇది మద్ది చెట్టు అండి. ఇక్కడ చాలా ఉంటాయి రోడ్ల పక్కన.
వీటి కాయలు కూడా స్టార్ ఫ్రూట్ లానే ఉంటాయి.
యాక్చువల్లీ ఇది ఒరిజినల్ మద్ది చెట్టు అయితే కాదు, నేను ఇక్కడ ఫోటోలో చూపిస్తున్నది ఒరిజినల్. ఈ రెండు ఒకేలా ఉంటాయి, ఒకే ఫ్యామిలీకి చెందినవి. చూడండి, ఇక్కడ వీటికి వచ్చిన కాయలు కూడా సేమ్ ఒకేలా ఉంటాయి. దీన్ని అర్జున వృక్షం అని కూడా అంటారు.
క్యారంబోలా ఫ్రూట్స్ లానే ఉంటాయి ఇవి కూడా.
ఇది ఇంద్రుడికి అలానే వినాయకుడికి చాలా ఇష్టమైన పత్రం. ఈ పత్రంతో మనం వినాయకుడికి పూజ చేస్తే సకల పాపాలు తొలగిపోయి అండ్ చంద్రగ్రహణం దోషాలు ఏమైనా ఉన్నా తొలగిపోతాయి. ఇప్పటికీ మనం 3 పత్రులు అయితే కంప్లీట్ చేసాము. నాలుగవది గన్నేరు. దీన్ని కరవీర పత్రం అని కూడా అంటారు. నాకు తెలిసి ఇది అందరికీ తెలిసే ఉంటుంది. మన ఇంటి చుట్టుపక్కల చాలామంది వేస్తూ ఉంటారు అండ్ హైవే రోడ్స్ మధ్యలో డివైడర్స్ మీద కూడా వేస్తూ ఉంటారు. వీటిలో ఇది ఎల్లో రకం. వీటికి వచ్చే కాయల్ని కూడా చూపిస్తా. చూసారా, ఇలా ఉంటుంది. ఈ గన్నేరుతో పూజ చేయడం వల్ల శత్రువుల నుండి వచ్చే కీడు మనకి తొలగుతుంది. అలానే మనందరికీ తెలిసింది కదా, గన్నేరు అంటే కొంచెం విష ప్రభావితం కలిగింది. పూజ సమయంలో పిల్లలకి దూరంగా పెట్టుకుంటే మంచిది. నాలుగవది గన్నేరుని కలెక్ట్ చేసుకున్నాం. ఇప్పుడు ఐదవ పత్రం వాకుడు పత్రం, అంటే దీన్ని బృహతి పత్రం అని కూడా అంటారు. ఇది ఒక వైల్డ్ వంకాయ వెరైటీ అన్నమాట. ఈ పత్రాన్ని గంగాజలంలో కడిగి వినాయకుడికి సమర్పిస్తే ఆరోగ్య సమస్యలు తొలగి శక్తి ఉత్సాహం పెరుగుతుంది. వీటి కాయలు చిన్న సైజు పుచ్చకాయల్లా ఉంటాయి. ఈ మొక్కకి చుట్టూ ముళ్ళులు కూడా ఉంటాయి. నెక్స్ట్ ఆరవది జమ్మి చెట్టు. దీన్ని సమీ చెట్టు అని కూడా అంటారు. ఇది సేమ్ తుమ్మి చెట్టులానే ఉంటుంది. రెండు కూడా ఒకటే ఫ్యామిలీకి చెందినవి, ఫ్యాబేసే ఫ్యామిలీ. ఈ జమ్మి పత్రం వినాయకుడికి సమర్పిస్తే ధైర్యం, బలం పెరుగుతుంది. వీటి యొక్క ఫ్లవర్స్ అయితే ఇలా ఉంటుంది. చెట్టు నిండా ముళ్ళులు కూడా ఉంటాయి. ఈ చెట్టుకు ఒక ప్రాముఖ్యత ఉంది. అప్పట్లో పాండవులు వాళ్ళ ఆయుధాల్ని ఈ చెట్టు లోపల దాచేవాళ్ళంట. నెక్స్ట్ ఏడవ పత్రం బదరీ పత్రం, అంటే రేగుడు. మనం రేగుపళ్ళని తింటాం కదా, అదే. దీనితో అర్చన చేస్తే పాప నివారణ కలుగుతుంది. అలానే ఈ మొక్కకు కూడా ఫుల్ ముళ్ళులు ఉంటాయి. ఇది వినాయకుడితో పాటు మహావిష్ణువుకు కూడా చాలా ఇష్టమైన పత్రి.
తరువాత 8వది దేవదారు పత్రం, అంటే పైన్ ట్రీస్. ఇది పొడుగ్గా ఉండి హిమాలయన్ రీజన్స్లో ఎక్కువగా ఉంటుంది. ఈ మొక్క దేవదారులో ఒక వెరైటీ. ఇవి దొరకపోతే మనం దీని ప్లేస్లో అశోక పత్రాన్ని కూడా మనం యూజ్ చేయొచ్చు. దీన్ని మనం వినాయకుడికి సమర్పిస్తే మనకి మానసిక ప్రశాంతత అనేది కలుగుతుంది. ఈ ప్లేస్ మనకి లాంగ్ డ్రైవ్స్ ఇష్టపడే వాళ్ళు, అలానే నేచర్ని దగ్గరగా ఎంజాయ్ చేయాలనుకునే వాళ్ళు ఈ ప్లేస్ పక్కా విజిట్ చేయండి. అలానే చాలా వాటర్ ఫాల్స్ లా కూడా ఉంటాయి ఇక్కడ. మనం ఇప్పటి వరకు బయట దొరికే వాటిని కలెక్ట్ చేసేసాం. ఇప్పుడు మా క్వార్టర్స్ దగ్గరలో ఉండే ప్లేసెస్లో వెతుకుదామని వెళ్తున్నా. 9వ పత్రి మరువం. ఇది చాలామందికి తెలుసు. మన టెర్రస్ పైన మనం కుండీల్లో వేసుకున్నా కూడా నీట్గా పెరిగిపోతుంది. ఇవి మనం ఫ్లవర్స్లో వేసి పూలమాలలో కట్టుకోవచ్చు, మంచి స్మెల్ని ఇస్తుంది. ఈ మరువంలో మంచి ఔషధ గుణాలు ఉంటాయి. దగ్గు, జీర్ణ వ్యవస్థకి చాలా మంచిది. అలానే దీంతో పూజిస్తే గణపయ్య మనకి శాంతిని ప్రసాదిస్తారు. నెక్స్ట్ 10వ రకం గండకీ పత్రం. ఇది 2 ఆకుల్ని కలిపి విస్తరాకులా ఉంటుంది. ఇది శివుడికి చాలా ఇష్టమైన పత్రి. అలానే వినాయకుడికి కూడా. ఈ చెట్టులో చాలా ఔషధ గుణాలు కలిగిన మూలికలు ఉంటాయంట. దీనితో మనం వినాయకుడికి పూజిస్తే ఇంట్లో శాంతి వాతావరణం కలుగుతుంది. ఈ చెట్టు పెరిగితే ఇలా తీగల్లాగా పందిర్లా కడుతుంది. వీటిలో పర్పుల్, ఆరెంజ్ అండ్ వైట్ ఫ్లవర్స్తో మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి.
నెక్స్ట్ 11వ రకం తెల్ల జిల్లేడు. ఈ సీజన్లో ఫ్లవర్స్ ఉండవు కాబట్టి ఓన్లీ ప్లాంట్ చూపిస్తున్నా. పూజలో ఎక్కువగా యూజ్ చేసేది తెల్ల జిల్లేడే కదా. దీనిలో కూడా మంచి ఔషధ గుణాలు ఉంటాయి. చర్మ వ్యాధులకి అలానే ఆయుర్వేద మందుల్లో వాడుతారు. మంచిదని మీరు డైరెక్ట్గా అయితే యూజ్ చేయకండి. వీటికి చాలా ప్రాసెస్ చేసి మెడిసిన్లో యూజ్ చేస్తారు. వీటితో పూజ చేయడం వల్ల మనకి రోగ నివారణ శక్తిని కలుగుతుంది. నెక్స్ట్ 12వ రకం జాజిపత్రి. ఈ పత్రం చాలా శుభప్రదం. వీటితో వినాయకుడికి పూజిస్తే ఆనందం, శుభం కలుగుతుంది. ఈ జాజుల ద్వారా వచ్చే స్మెల్ మనకి రీఫ్రెష్నెస్ ఇస్తుంది. అండ్ వీటితో పూజిస్తే కుటుంబ కలహాలు లేకుండా ఐకమత్యంతో ఉంటారు. ఈ జాజి మొక్కని మనం ఇంటి పెరట్లోనూ లేదా టెర్రస్ పైన చిన్న కొమ్మ వేసుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ 13వ రకం శివుడికి చాలా ఇష్టమైన పత్రి మారేడు పత్రి. శివుడి కుమారుడు వినాయకుడికి కూడా ఈ మారేడు పత్రి అంటే చాలా ఇష్టం. దీన్ని బిల్వ పత్రి అని కూడా అంటారు. ఈ పత్రితో వినాయకుడికి పూజిస్తే సర్వ పాపాలు తొలగి మనసు పవిత్రమవుతుంది. మూడు ఆకులు కలిగి ఉండటం వలన దీన్ని త్రిమూర్తులుగా సూచిస్తారు. అలానే సర్వదేవతల అనుగ్రహం కూడా లభిస్తుంది. నెక్స్ట్ 14వ రకం వావిలాకు. ఇది మనకి చుట్టుపక్కల పొదల్లో ఉంటుంది. చివర్లు తెల్లని పువ్వులతో కూడా కాస్తాయి. ఇది మనకి ఆరోగ్యపరంగా చాలా ఔషధ గుణాలు కలిగి ఉన్న మొక్క. వీటి కొమ్మల్ని విరిచి ప్రెగ్నెంట్ లేడీస్ డెలివరీ అయ్యే టైంలో వేడి నీళ్ళతో స్నానం చేయిస్తే బాడీ పెయిన్స్ అన్నీ తగ్గుతాయి అంటారు. సో వీటితో వినాయకుడికి పూజిస్తే ఆరోగ్యపరమైన సమస్యలు ఉంటే మనకి తొలగిపోతాయి. నెక్స్ట్ 15వ రకం ఉత్తరేణి. ఉత్తరేణి అనేది చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ ఫోటోలో చూపిస్తున్న విధంగా మొక్క మిడిల్ నుండి విత్తనాలు అయితే ఇలా వస్తుంది. ఇవి ఈజీగా రోడ్ల పక్కన దొరుకుతుంది. అలానే వీటి విత్తనాలు మనకి బట్టలకైతే ఈజీగా అంటుకుంటుంది. దీన్ని మనం ఒక కలుపు మొక్కలా చూస్తాం, కానీ దీనిలో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. దీనితో మనం వినాయకుడికి పూజ చేస్తే జన్మ జన్మల నుండి ఉన్న పాపాలన్నీ తొలగిపోతాయంట. నెక్స్ట్ 16వ రకం దానిమ్మ. దీన్నే దడిమి పత్రం అని అంటారు. వినాయకుడికి దానిమ్మ పత్రితో పూజ చేస్తే సంతాన లాభం కలుగుతుంది, అలానే వంశవృద్ధి చెందుతుంది. ఈ దానిమ్మ చెట్టు ఆకులు, పువ్వులు, అలానే పళ్ళు కూడా చాలా మెడిసినల్ వాల్యూస్ కలిగి ఉంటాయి. మనకి తెలిసిందే కదా, దానిమ్మకాయల్ని రోజు తీసుకుంటే బ్లడ్ కూడా పెరుగుతుంది.
నెక్స్ట్ మనం 17వ రకం మాచి పత్రం. దీనిలో కూడా మంచి ఔషధ గుణాలు ఉన్నాయి. ఇవి ఇంటి ప్రాంగణంలో వేసుకుంటే దోమల్ని రాకుండా చేస్తాయి. వినాయకుడికి పత్రం అంటే చాలా ప్రీతికరం. దీనితో పూజ చేసినట్లయితే మంచి శుభ ఫలితాలను కలిగిస్తాయి. నెక్స్ట్ 18వ రకం మామిడి. మామిడి పత్రి మీ అందరికీ తెలిసిందే కదా. ఏ పూజకైనా మామిడి పత్రి లేనిదే పూజ జరగదు. ఈ మామిడాకులు మన హిందూ సాంప్రదాయంలోనే అత్యంత మంగళకరమైనవి. నెక్స్ట్ 19వ రకం మర్రి. ఈ మర్రి ఆకులతో పూజ చేస్తే సంతానం మరియు వంశవృద్ధి చెందుతుంది. స్వయంగా మన చేతులతో మనమే వినాయకుడి కోసం ఈ పత్రులను కలెక్ట్ చేస్తే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నెక్స్ట్ 20వ పత్రం రావి చెట్టు. ఈ చెట్టు త్రిదేవుల నివాసం అని అంటారు. దీనితో వినాయకుడికి పూజిస్తే సర్వదేవతల ఆశీర్వాదం కలుగుతుందని శాస్త్రాలు చెప్తాయి. బయట వర్షం కురవడం వల్ల బయటికి వెళ్ళలేకపోయా. ఇలా బాల్కనీలో ఉన్న మొక్కనైతే చూపిస్తున్నా. ఫైనల్గా 21వ రకం విష్ణుక్రాంతి పత్రి. ఇది మనకి బయట రోడ్ల పక్కన కనిపిస్తూ ఉంటుంది. ఇదండి మనకి వినాయక చవితికి కావాల్సిన ముఖ్యమైన 21 పత్రులు. అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. అలానే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసి లైక్ చేయించండి. Thank you for watching. Please like, share and subscribe Curiouskutti YouTube channel.